మాజీ ఎంపీ సబ్బంహరికి tdp భీమిలీ సీటు ప్రకటించింది. రేపు ఆయన తన అభిమానులు, అనుచరులతో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించి నామినేషన్ వేస్తారని తెలిసింది. నేడు ఆయన సీఎంను కలిసి లాంఛనంగా తెలుగుదేశంలో చేరుతారు. రాజకీయ నాయకుడిగా కాక విశ్లేషకుడి తరహాలో మాట్లాడడం ఆయనకు అలవాటు. ఆయనకు ప్రజల్లో మంచి ఇమేజ్ ఉంది. అవతలి వారిని గౌరవిస్తూ వివాదాస్పదంగా కాక వివరణాత్మకంగా తాను చెప్పాలనుకున్నది చెప్తున్నట్టు కనిపిస్తారు. కానీ గట్టి అభిప్రాయాలున్న వ్యక్తి సబ్బంహరి. కాంగ్రెస్ ఎంపీగా, తర్వాత జగన్ కు సన్నిహితుడుగా, ఆ పైన దూరమైన నేస్తంగా వివిధ దశల్లో టీవీ చర్చల్లో పాల్గొనేవారు. ఆయన తనకి ఉండే సోర్సులు, తనకి ఉండే అంచనాలను అప్పుడప్పుడు వెలువరిస్తూ ఉంటారు. వాటికి తగిన లాజిక్ కూడా ఉంటుంది. ఇటీవల విశాఖ రివ్యూ మీటింగ్ కు ముందు ముఖ్యమంత్రి chandrababu మాజీ ఎంపీ సబ్బంహరితో మాట్లాడినట్టు సమాచారం. మొదట sabbam hari పేరును సీఎం విశాఖ ఎంపీ సీటుకు పరిశీలన చేశారు. అయితే తాను లోగడ ఎంపీగా పోటీ చేసినందున ఈసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిని అవ్వాలనేది తన కోరిక అని సబ్బంహరి సీఎంను రిక్వెస్ట్ చేసినట్టు తెలిసింది. మీ విలువను బట్టి ఎలా అయినా నాకు అభ్యంతరం లేదు, నా ప్రయారిటీ మాత్రం ఇది. పార్టీ అధినేతగా మీరు ఎక్కడి నుంచి పోటీ చేయమని చెప్పినా నేను రెడీగా ఉన్నాను అని సీఎంతో సబ్బంహరి చెప్పినట్టు ఆయన దగ్గరి వ్యక్తులు చెప్పారు. నిన్న రాత్రి తుది విడత జాబితాలో భాగంగా ఆయనకు భీమిలీ కేటాయించారు. సబ్బంహరికి సంచలన నేతగా పేరుంది. ఆయనకు టికెట్ ఇస్తే మిగతా వారు ఎవరూ పెద్దగా అభ్యంతరం పెట్టరు అనే భావన కూడా ఉంది. ఉన్న వారిలో ఎవరికి ఇచ్చిన సమస్యే, అందుకే మధ్య మార్గం ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు జగన్ తో విభేదాల కారణంగా పార్టీ నుండి బయటకు వచ్చి రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికలకు రెండు రోజుల ముందు విశాఖలో ycp పై తీవ్ర ఆరోపణలు గుప్పించి వైఎస్ విజయమ్మ ఓటమికి కారకులయ్యారు. రాష్ట్రానికి ఉపయోగపడే ప్రభుత్వానికి ఆవగింజంతైనా సాయం చేస్తానని, పార్టీలో లేకపోతే బయట విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని మాజీ ఎంపీ సబ్బంహరి తెలిపారు. నవ్యాంధ్ర అభివృద్ధికి శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తూ ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్న chandrababu రాష్ట్రానికి పెద్ద దిక్కని ఆయన ఇటీవల పలుసార్లు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.